హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. దేవీ నవరాత్రుల్లో భాగంగా ఈరోజు నేను పులిహోర అండ్ దద్దోజనం ఎలా చేయాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. రెండవ రోజు మరియు ఐదవ రోజు నైవేద్యంగా సమర్పిస్తారండి. రెండవ రోజు పులిహోర, ఐదవ రోజు దద్దోజనం నైవేద్యంగా పెడతారు అమ్మవారికి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్ నా స్టైల్లో. ఫస్ట్ మనం కుక్ చేసుకున్న రైస్లో ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. అందులో జీలకర్ర మెంతుల పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసేసి అందులోనే నిమ్మరసం యాడ్ చేసేసి చక్కగా ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వేడివేడి అన్నంలోకి కలుపుకోవాలండి ఇవన్నీ కూడా. జీలకర్ర మెంతుల పొడి, ఉప్పు ఇవన్నీ కూడా వేడి అన్నం వండగానే వేడివేడి అన్నం చక్కగా ఇవన్నీ పట్టించేసుకోవాలి అన్నానికి. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. ముందుగా పల్లీలు వేసుకొని అవి కాస్త ఫ్రై అయ్యాక మినపగుళ్ళు వేసుకోవాలి. తర్వాత పచ్చిశనగపప్పు వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేసుకొని చక్కగా వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇవన్నీ వేసేలోపే పల్లీలు, శనగపప్పు, మినపగుళ్ళు ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు అందులోనే పచ్చిమిర్చి రెండు లేదా మూడు పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు వేసేసుకొని ఇవన్నీ చక్కగా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. కరివేపాకు మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపు అంతా కూడా మనం ముందుగా కలిపి పెట్టుకున్న రైస్లోకి యాడ్ చేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. రైస్లోకి చక్కగా అంతా రైస్లోకి కలిసేలాగా కలుపుకోవాలండి. అంతే అండి, వేడి వేడి నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయిందండి. నిమ్మకాయ పులిహోర అయినా సమర్పించవచ్చు, నైవేద్యంగా చింతపండు పులిహోర అయినా పెట్టొచ్చండి, ఏదైనా చేసుకోవచ్చు. చింతపండు పులిహోర కూడా మన ఛానల్లో ఆల్రెడీ ఉంది ఫ్రెండ్స్, ఒకసారి చెక్అవుట్ చేసి చూడండి. ఎంతో రుచికరమైన నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయింది. జీలకర్ర మెంతుల పొడి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత యమ్మీగా ఉందో.
వేడివేడి అన్నంలోకి మాత్రమే అలా మిక్స్ చేసుకోవాలండి. అన్నం చల్లారనివ్వకూడదు పులిహోరకి ఎప్పుడైనా కూడా. తర్వాత మరొక నైవేద్యంగా పెరుగు దద్దోజనం చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అస్సలైన పెరుగు దద్దోజనం అస్సలు ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. మంచి టిప్స్తో చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ పెరుగన్నం ఎలా చేసుకోవాలో, పెరుగు విరిగిపోకుండా మంచిగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపిస్తాను చూడండి. ముందుగా మనం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక బౌల్లోకి రైస్ వేసేసుకోవాలి. అది దాంట్లోకి ఉప్పు యాడ్ చేసుకొని బాగా పిసకాలండి. మంచిగా బాగా పిసకాలి, మెత్తగా స్మాష్ చేస్తున్నట్టుగా పిసకాలి. అన్నాన్ని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఉప్పు వేసి బాగా పిసికిన తర్వాత ఉప్పు అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత అప్పుడు పెరుగు యాడ్ చేసుకోవాలండి. అన్నం మాత్రం మరీ గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, పూర్తిగా చల్లారనివ్వాలి అన్నాన్ని. తర్వాత పెరుగు పెరుగు ఇలా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఉప్పు పెరుగు అన్నీ వేసేసి చక్కగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. వాటర్ ఏమీ వేయకూడదండి, డైరెక్ట్గా పెరుగే వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని దీనికి పోపు ప్రిపేర్ చేసేసుకుందాము. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు వేసేసుకోవాలి. పప్పు దినుసులు కాస్త ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మధ్య మధ్యలో మనకి తినేటప్పుడు తగిలితే క్రంచీగా చాలా బాగుంటుంది. అందులోనే ఆవాలు, జీలకర్ర, ఒక పావు పావు టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. మిరియాలు తప్పకుండా వేసుకోండి ఫ్రెండ్స్, మిరియాల వల్ల చాలా టేస్టీగా ఉంటుంది, మంచి అరోమా వస్తుంది. దద్దోజనంలో ఖచ్చితంగా మిరియాలు వేసుకోవాలండి. తర్వాత రెండు పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పప్పు దినుసులు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు మంచిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ పోపు అంతా కూడా మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగన్నంలోకి యాడ్ చేసేసుకొని చక్కగా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పోపు వెంటనే స్టవ్ ఆఫ్ చేయగానే యాడ్ చేయకూడదండి. పోపు కూడా మొత్తంగా చల్లారిన తర్వాత మాత్రమే యాడ్ చేసుకోవాలండి, లేదంటే పెరుగు విరిగిపోయి మనకి రుచి అనేది బాగుండదు. పోపు కూడా మనం పోపు వేసిన తర్వాత పోపు కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పెరుగన్నంలోకి యాడ్ చేసుకొని చక్కగా అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్, దద్దోజనం చాలా బాగుంటుంది.
మనకి హాఫ్ డే అయినా సాయంత్రం వరకైనా పులియకుండా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు see you. Thanks for watching. Bye.